హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి చర్చించబోతున్నామంటే, మీరు సపోజ్ మీ అవసరాల కొరకు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకున్నట్టయితే వడ్డీకి లేదా బ్యాంకులో లేదా ఇతర ఎవరి దగ్గరైనా మీరు రుణాల్ని పొందినట్టయింటే వాటిని అయినంత వరకు మంగళవారం రోజు తిరిగి ఇవ్వడం చేయండి. అలాంటప్పుడు మీ అప్పు జల్దీ తీరడం అనేది జరుగుతుంది. ఇదైతే ఖచ్చితంగా అవుతుంది. ఒకటి డబ్బు ఎత్తిపెట్టే విషయంలో కూడా కావచ్చు, మీరు మంగళవారం పోగు చేస్తూ ఉంటే అది రెట్టింపు అవుతుంది, లేదా అప్పుని తీస్తూ ఉంటే అది కూడా తొందరగా తీరడం అనేది జరుగుతుంది. మంగళగ్రహం సంకేతం కదా మంగళవారం అంటే. సో మీరు మంగళవారం ఏదే ఒక పని చేసినా అది రిపీటెడ్ గా జరగడం అనేది జరుగుతుంది. త్వరగా మీ అప్పు అయితే తీరుతుంది. మీరు ఇవ్వటం చేస్తే గనక మంగళవారం రోజు త్వరగా మీ అప్పు తీరుతుంది. సో ఇలా ప్రయత్నించి చూడండి. Thank.